అందరికీ నమస్కారం. గుంటూరు జిల్లా మేడికొండూరు మండలం మేడికొండూరు గ్రామంలో శ్రీ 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 ధర్మశాస్త అయ్యప్ప స్వామి వారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవము 16/3/2025 ఆదివారం ఉదయం 8:58 హస్తా నక్షత్రయుక్త మేషలగ్నమునందు ప్రతిష్టా మహోత్సవం జరుపబడుచున్నది. కావున యావన్ మంది భక్తులు ఈ స్వామివారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవమునకు వచ్చి స్వామివారి ప్రతిష్టా మహోత్సవం తిలకించి తీర్థప్రసాదమును స్వీకరించి తదుపరి 11 గంటల నుండి అన్నప్రసాద వితరణ జరగబోతున్నది. అందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఇట్లు మీ Nageswararao.